ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త కరోనా వైరస్ కొత్త రూల్స్ ఇవన్నీ మూసివేత. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. రెండు వేల ఇరవై మార్చిలో వచ్చిన కరోనా వైరస్ ప్రపంచవ్యాప్తంగా కోట్ల మందిని పొట్టున పెట్టుకుందని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. కరోనా పోయిందని ఊపిరి పీల్చుకుంటున్న ప్రజల గుండెల్లో మళ్ళీ దడలు రేకిస్తుంది corona virus J one virus. ఇప్పటికే మహారాష్ట్రలో మూడు వందల పైగా కేసులు నమోదు కాగా, కేరళలో రెండు వందల పైగా కేసులు నమోదు కాగా, ఉత్తరప్రదేశ్లో వందలకు పైగా కేసులు నమోదు కాగా, ఆంధ్రప్రదేశ్లో ఆరు యాక్టివ్ కేసులు, తెలంగాణలో దాదాపు మూడు నుంచి నాలుగు యాక్టివ్ కేసులు ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఈ కరోనా వైరస్ చాప కింద నీరులాగా అత్యంత త్వరితగతంగా పాకుతూనే ఉంది. ఈ కరోనా వైరస్ ద్వారా ప్రభుత్వం కొత్త రూల్స్ తీసుకొని రావడం జరిగింది. గుమ్మిగూడకుండా ప్రజలు ఉండాలి, బస్సుల్లో, బస్ స్టాపుల్లో, సినిమా థియేటర్లలో మాస్కులు ధరించాలని ప్రాథమికంగా సూచనలు చేయడం జరిగింది. ఎవరికి షేక్ హ్యాండ్ ఇవ్వకుండా ఎవరి మాస్కులు వారే ధరిస్తూ ఎప్పటికప్పుడు ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలని సూచనలు చేయడం జరిగింది. ఒకవేళ కరోనా వైరస్ తాకిడి ఇదే విధంగా ఉంటే భవిష్యత్తులో లాక్డౌన్ వచ్చే అవ అవకాశం ఎక్కువ మోతాదులోనే కనిపిస్తూ ఉంది. ఎవరైనా విదేశాల నుంచి వచ్చిన వారు కానీ, స్వరాష్ట్రం కాకుండా విదేశీ రాష్ట్రం నుంచి వచ్చిన వారు కూడా కానీ వెంటనే కరోనా టెస్టులు చేయించుకొని పన్నెండు రోజులు క్వారంటైన్లో ఉండాలని ప్రభుత్వం సూచనలు చేయడం అయితే జరిగింది. ఏదా ఇలా మీకోసం ఎంతో విలువైన సమాచారాన్ని తీసుకొని రావడం జరిగింది. సబ్స్క్రైబ్ చేయండి.